అరే చేయి ఎందుకు లేపుతున్నావు నువ్వు? ఏమైంది?
చెయ్యి ఎందుకు లేపుతావు అంటే బరాబర్ లేపుతారు. నువ్వు చేసిన దాన్ని బట్టి లేపుతారు. నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆ రోజు నీ ఫోన్ లోకి నేను ఫోన్ చేస్తే దాంతో చార్జ్ చేసావు నా పోరుతోని. నేను నమ్మి నిన్ను నీ దాంట్లోకి నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ మాట్లాడతావు.
అరే పని చేయను, దా చూద్దాం, దా, దా, దాని దగ్గర పోయి మాట్లాడదాం, దా. దాని దగ్గర పోయి మాట్లాడదాం, దా అన్న. అరే, దాని దగ్గర పోయి మాట్లాడదాం.
ఆమె నేను చెప్తున్నా నేను
ఆమె ప్రపోజ్ చేసింది. క్లియర్ గా ఉంది మళ్ళీ అట్లనే చేస్తున్నావు పిచ్చోను అన్న. ఏం మాట్లాడుతున్నావు?
ఆమె మీద పెట్టుకోవాలి,
అసలు వాళ్ళ మీద పట్టుకొచ్చి నువ్వు లవ్ చేస్తున్నావు, నా మీద వచ్చి ఎగబడితే ఏమైతుంది?
ప్రాణం కన్నా ప్రేమించిన
మళ్ళీ మా చెల్లి చేసింది, మా అక్క చేసింది అని చెప్పి నీ దగ్గరికి వచ్చి మళ్ళీ కవర్ చేస్తుంది. నువ్వు మళ్ళీ గది అర్థం చేసుకో నువ్వేందో.
ఇదంతా కాదు దాన్ని
అరే అన్న,
స్టార్టా స్టార్టా అది రికార్డింగ్. ఏ అది పెట్టానా రికార్డింగ్? ఫ్లైట్ మోడ్ లో
నువ్వు పెట్టు.
ఐదు నిమిషాలు శ్రమణ. వీడియో ఉందా? వీడియో నడుస్తుందా శ్రమణ?
అరే ఏమైందన్నా?
ఏం చేసినావు?
ఏమైందన్నా?
అరే చేయి ఎందుకు లేపుతున్నావు నువ్వు? ఏమైంది?
చెయ్యి ఎందుకు లేపుతావు అంటే బరాబర్ లేపుతారు. నువ్వు చేసిన దాన్ని బట్టి లేపుతారు.
చేసినా? ఏం
నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆ రోజు నీ ఫోన్ లోకి నేను ఫోన్ చేస్తే దాంతో చార్జ్ చేసావు నా పోరుతోని.
దానికి తెలుసా అన్న, నేనే మాట్లాడినా.
అది నా పోరు నీకు తెలియదా?
నువ్వు చూసినావా?
నువ్వు మరి ఎందుకు నీ ఫోన్ పోయింది ఇంట్లోకి, అందులోకెళ్ళి నీ ఫోన్ మాట్లాడాను నేను చూసినా.
మెసేజ్ చూసినావా? నువ్వు మెసేజ్ చూసినావా? నువ్వు
చూసే మాట్లాడనీకి వచ్చినా. ఏ ఏం మాట్లాడుతున్నావు?
అరే జయాలన్నా
చూడండి మాట్లాడుతోని కాదు నేను.
చెయ్యలేదు. నేను మెసేజ్ చేసినా, నేను తప్పు చేయలేదు.
ఇది చాలా గలత్. దోస్తాన్ దోస్తాన్ నేను నమ్మి నిన్ను నీ దాంట్లోకి నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ మాట్లాడుతావా? చేసినట్టు నాకేదో ప్రూఫ్ ఉంది.
అరే ప్రూఫ్ ఉంటే చూపి. తప్పు అన్న, నేను చేసినా కానీ తప్పు మాట్లాడలే. చేసినా కానీ తప్పు మాట్లాడలే నేను.
వీడియో ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, నా లైఫ్ మ్యాటర్, నా లైఫ్ మ్యాటర్ రా. దాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా.
నేను తప్పు మాట్లాడలేదు. తప్పు మాట్లాడలే నేను.
ఏం మాట్లాడినావు మరి?
చూసినావా నువ్వు?
ఏం మాట్లాడినావు?
నువ్వు?
నేను చూసిన మెసేజ్ చూసినాను కాబట్టి మాట్లాడినా. మెసేజ్లు చూసినా, నీ కాల్ కూడా చూసినా నేను.
ఏం తప్పు అనిపించింది చెప్పు?
ఏం తప్పు అనిపించింది? రాత్రి పన్నెండు గంటలకు ఎవరితో ఎందుకు మాట్లాడుతావు? నా పోరుతో నువ్వు ఎట్లా మాట్లాడతావు?
అరే నేను తప్పేడ మాట్లాడినా?
నువ్వు మాట్లాడినావు కాబట్టి ఈ రోజు
అది నాకు మెసేజ్ చేసినా నేను చేయలేదు, దానికి నాకు అవసరం లేదు.
అది నీకు చేసిందా? నువ్వు దానికి చేసినావా?
చేయలేదు. అదే నాకు చేసింది.
అది నీకు చేస్తే నువ్వు చేసినావు.
నువ్వు ఏం మెసేజ్ అయినా?
అది నీకు చేస్తే నువ్వు చేసినావు, ఇది ఒప్పుకుంటున్నావు కదా.
ఒప్పుకున్నా, నేను చేసినా కానీ తప్పు మాట్లాడలేదు.
అది నా పోరని నీకు తెలియదా? అది నీకు నా పోరని తెలియదా?
తెలుసు కానీ తప్పు మాట్లాడలే.
మరి తెలిసినప్పుడు ఎట్లా చేస్తావు?
తెలుసు కానీ తప్పు మాట్లాడలే.
నాకు అవసరం లేదు. మా అన్న పిల్ల, మా అన్న పిల్ల అన్నప్పుడు నువ్వు అన్న లెక్క చూసుకొని నువ్వు ఇస్పేటేషన్ ఉంటే పక్కన పెట్టేది ఉంటే ఫోన్ ఎట్లా మాట్లాడతావు గంట సేపు?
అరే నేను అట్లనే మాట్లాడినా, నేను తప్పు మాట్లాడ అరే తప్పు మాట్లాడలే అన్న నేను. అరే ఫ్రెండ్ లాగా మాట్లాడినా నేను, తప్పేం మాట్లాడినా?
అట్లా ఎట్లా మాట్లాడతావా?
అరే ఆమె మెసేజ్ చేస్తే నేను చేయాలన్నా దానికి నువ్వు చక్కగా పెట్టుకో మరి.
గలత్ చేసినావు నువ్వు, చాలా గలత్ చేసినావు. ఇది చాలా గలత్
నువ్వు చక్కగా పెట్టుకోవాలి మళ్ళీ ఆమెకి. అరే తప్పు మాట్లాడలేనా? తప్పు మెసేజ్ చేయలే నేను.
గలత్ చేసినావు విజయ్, నువ్వు చాలా గలత్ చేసినావు.
అరే చేయలేమంటే నువ్వు మంచిగా చేయలేకపోతే చెప్తున్నా నేను.
నువ్వు చేసి అది నీకు చేసిండొచ్చు విజయ్, నువ్వు ఎట్లా చేస్తావు దానికి?
అన్న మీరు ఈడ లొల్లి చేసుకోకురా అన్న.
అరే అన్న నువ్వు చూసావా మెసేజ్? అరే పని చేయను, దా చూద్దాం, దా, దా, దాని దగ్గర పోయి
ఇగో
అన్న ఆగనా
మాట్లాడదాం, దా.
అన్న
అన్నా అన్నా అన్న ఆగురా అన్నా, అన్నా కొట్టాడు.
దాని దగ్గర పోయి మాట్లాడదాం, దా అన్న. అరే దాని దగ్గర పోయి మాట్లాడదాం. చెయ్యి ఎట్లా లేపుతావు నువ్వు?
బరాబర్ నువ్వు చేసిన దానికి
శ్యామనా శ్యామనా
చెయ్యి ఎట్లా లేపు చెయ్యి ఎట్లా లేపుతావు
బరాబర్ లేపుతా నేను,
అరే శ్యామనా
నువ్వు? చెయ్యి ఎట్లా లేపుతావు నువ్వు?
నేను బరాబర్ లేపుతా.
అన్న
నడు పోం దాని
అర్థమైందా? ఏడికి పోతావు?
శ్యామనా శ్యామనా ఇగో ఇగో శ్యామనా
దగ్గర పోం, పోం నడు. దాని దగ్గర పోయి మాట్లాడదాం దా.
అన్నా అన్నా అర్థం చేసుకున్నా
ఉట్టిగా నువ్వు నేను మాట్లాడుకుంటే
ఇగో ఇగో ఇగో
ఏడికి పోతావు?
నువ్వు నేను మాట్లాడుకుంటే ఏం చేస్తా?
ఏం మాట్లాడతావు?
దోస్తాను ఖరాబ్ అవుతుంది, అనవసరం.
ఏం చేసింది అది?
అరే అన్న ఇగో
అది నీతో నీకే నీకే ప్రపోజ్ చేసిందా?
మనం మాట్లాడే దోస్తాను ఖరాబ్ అవుతుంది.
అది
నడు పోం నడు.
శ్యామనా
ప్రపోజ్ చేసిందా నీకు?
చేసింది.
శ్యామనా ఇగో ఈడ ఈడ లొల్లిలు వద్దన్న, ఇగో మాకు ప్రాబ్లం అవుతుంది అన్న.
నేనేమన్నా తెలుసా? చేస్తే ప్రపోజ్ చేస్తే నేను ఏమన్నా తెలుసా నీకు? నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అది మా అన్ననే, నాకు అవసరం లేదు ఇవన్నీ అని చెప్పిన.
అరే
అది నా వాల్యూ, నీ మీద ఉన్న వాల్యూ అది.
అరే అన్న అరే అన్నా
నేనమ్మా నేనమ్మా.
ఓరు నాడు పోన్నాడు, అందుకే పోన్నాడు.
అరే అన్న వద్దనా, అరే ఈడ లొల్లిలు వద్దన్నా, మాకు
అరే ఫస్ట్ కారెక్కు. అరే
అన్నా ఇక
ప్రాబ్లం
అరే
అరే Babbu నువ్వు
అవుతుంది అన్న, మాకు
ఏం తెలుసునా నీకు?
అరే Babbu నువ్వు ఆగు.
అరే నాకు ఈ రోజు ఇది
ప్రాబ్లం అన్న, మాకు ప్రాబ్లం అవుతుంది.
కారెక్కు.
క్లియర్ కావాలరా భయ్.
అది తీసుకోవాలి
ఏ చెయ్యి అన్న ఫస్ట్.
అది కరెక్టా ఇది కరెక్టా నాకు తెలియాలి ఈ రోజు.
ఈడ ఒర్ర ఒర్ర ఒర్ర
అరే ఇక్కడ ఫస్ట్ కారెక్కు నువ్వు ఫస్ట్.
అన్నా కొట్లాడుకుంటే అయిపోతుందా అన్న?
కారు
కారెక్కు చల్ నడు.
అన్నా అన్నా
ఆగో అన్న
పోదాం
ఆగురన్నా అన్నా
ఏం చేస్తావు?
నడు,
కొట్లాడుకుంటే కాదన్న.
ఏం చేస్తావు నువ్వు?
పోదాం నడుపో ఫస్ట్.
నీ దగ్గర ప్రూఫ్ ఉంటే చూపి, ఆడికి తీసుకోపోతా.
అరే చూడన్నా చూపిస్తా, చేది ఫస్ట్, చేది ఏ చేది అన్న ఫస్ట్, చేది
అన్న ఆగన్న చూపి
చూపి,
చూపిస్తా చూడు, ఇగో
చూపిస్తే అయిపోతుంది.
చూపించినాక మాట్లాడతా నేను నీతో.
చూపిస్తా. అయ్యో అర్థమవుతుందా? చూడు ఓడియేషన్ చూడు. ఏం మాట్లాడుతున్నావా అన్న?
ఓనే అన్న ఇగో ఈడ లొల్లిలు వద్దన్న, ఇగో ఓని ఈడ లొల్లిలు ఎందుకన్నా కాలిపోయి ఓని ఇగో ఈడ ఓనే అన్న
అనవసరంగా చెప్తున్నావు. ఎవరిని పడతాను చేయలేపుతున్నావు. ఎట్లా అనుకుంటే ఎట్లా కనిపిస్తున్నాయి మనుషులు? ఆ నా మీద
పోనీ అన్న వదిలేసానా?
ఒర్రకురా అన్న.
నడుదా పోదాం దా.
అత్యాచారం చేయలేపుతున్నావు నా మీద.
ఇది నాకు ఇప్పుడే క్లియర్ కావాలి.
ఆ ఒక పిల్ల గురించి అని చెప్పి ఇట్లా చేస్తున్నావు మీద.
నడు పోదాం దా, నడు దా. నువ్వు ఎక్కువ కార్
ఏ ఆగనా అన్నా
అరే ఒక పిల్ల గురించి నా మీద, ఒక పిల్ల గురించి నా మీద ఇట్లా చేసినావు నువ్వు.
తీస్తా అన్నావా? కార్ తీ. నువ్వు ఇప్పుడు కార్ తీస్తా అన్నావు కదా, కార్ నువ్వు కార్ తీ, కార్ తీ ఫస్ట్.
ఒక పిల్ల
ఆగో అన్నకు ఫోన్ చేస్తా.
దా
అన్న
నడు పోన్నాడు,
కార్ తీ, దా మాట్లాడదాం.
కొట్లాడుకుంటే కాదన్న అన్న
నడు పోన్నాడు.
కార్ తీ,
ఆగురా
అన్న అన్న అరే
నడు
అన్న ఆగనా
శ్యామన్న ఇగో
నడు కార్ తీ.
అన్న అగ్రెసివ్ లో అయితే ఆననా అన్న ఆగ ఆగనా
అరే అరే తెలుస్తుందా ఊరైందో అని చెప్పేసి ఇప్పుడు రావురా అదిరా.
అరే ఎందుకన్నా కొట్టడం ఎందుకన్నా ఆగనా?
పీసీ కడితే తెలుస్తుంది ఏందో.
అరే అన్న ఫోన్
అరే తాళమీరా భయ్, నాకు ఇది ఈ రోజు ఇది తేలాలి. ఏదైనా ఒక క్లారిటీ రావాలి రా భయ్.
అరే మరి ఫోన్ చేయ కదా మరి.
అరే పానం పెట్టుకున్నా రా, నేను దాని మీద పానం పెట్టుకున్నా.
అరే ఫోన్ చేయి. అరే మరి ఫోన్ చేయ కదా.
పెళ్లి చేసుకుందాం అనుకున్నా రా భయ్ దాన్ని.
అరే ఫోన్ చేయ మరి.
ఎందుకు ఏడుస్తున్నావు
ఫోన్ చేయి.
నీకేం పోదాం, దాని తప్పు ఉంటే దాన్ని నరికేస్తా, నీ తప్పు ఉంటే నిన్ను నరికేస్తా నేను.
ఇది ఎవరు చేసిర్రు ఇది? తప్పుగా ఇగో చూడు, ఇది చూడు కదా తప్పు గొప్పల తర్వాత ఇది ఏంది మరి?
అట్లాంటి దునియా చూపిస్తా నేను, వంద చూపిస్తా.
ఎవరికి అంతమంది మాట్లాడిందా?
పోనీ అన్న, ఇప్పుడు ఆమె ఏం తప్పు లేదనుకుంటున్నావా అన్న?
అంతమందికి చెప్తుందా ఇట్లా?
ఇప్పుడు ఆమె తప్పు ఉంది కదా అన్న, పోనీ.
దునియా అంతా దునియా దునియా మొత్తం ఇట్లా చేస్తుందా?
శ్యామన్న ఇవాళ లొల్లిలు వద్దన్నా, మాకు ప్రాబ్లం అవుతుంది మళ్ళీ ఈడ.
ఒక్క నిమిషం.
చేయలు చేయలు లేపుకోకురా మీరు.
అది చూడన్నా, ఇగో చూడు ఇవన్నీ మెసేజ్ ఏంది ఇవన్నీ? ఇవన్నీ మెసేజ్ ఏంది మరి? నాకు I love ఎట్లా చెప్తుంది? చెప్పిన తర్వాత దాని తర్వాత మెసేజ్ చూడు, ఇక్కడ నేను ఏం మెసేజ్ చేసినా చూడు.
కొట్టుకుంటున్నా
నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన మా అన్న అని చెప్పిన.
మస్తు కొట్టుకుంటున్నా.
అర్థమైందా? తప్పు నేను I love you two అని చెప్పి మెసేజ్ చేసిందా?
ఏ ఏమైంది Shyam? ఏ ఏమైంది?
అరే నా పోరుతో రాత్రి అంతా ఫోన్లు మాట్లాడతాడు, చాటింగ్ చేస్తాడు.
అరే చూడరా తెలియదు స్పీకర్ అని కొట్టాడు మాట్లాడి మాట్లాడుతున్నా వచ్చి మీరే చేస్తున్నా
ఎందుకు
ఆ ఫోన్లు మాట్లాడతాడు, చాటింగ్ చేస్తాడు.
ఆవుగా ఉర్రగా
అరే నేను
అరే
ఆవుగా.
నార్మల్గా మెసేజ్ చేసినా అన్న.
ఉర్రగానే నాకు బాధ ఉంది భయ్, నాకు బాధ ఉంది, నాకు పెయిన్ ఉంది.
అన్న ఫస్ట్ నాకు మెసేజ్ చేసింది, నేను చేయలేదు. నాకేం అవసరం?
అరే పోరి గురించి కొట్లాడుతురు.
అరే దోస్తానంటే ఇట్లుంటదా?
నాకేం అవసరం? అరే ఇగో చూడన్న, ఇగో ఇది మెసేజ్ చూడు, అలా ఎవరు తప్పు ఉంది చూడు.
దోస్తానంటే ఇదా?
అరే నేను ప్రపోజ్ చేసిన ఆమె చేసిందా చూడన్న, నేను ఏం మాట్లాడా చూడు.
ఈమె ఎవరు?
ఆయన గర్ల్ ఫ్రెండ్ అంట.
ఈయన గర్ల్ ఫ్రెండ్ అంట అన్న, సామాన్ గర్ల్ ఫ్రెండ్.
నువ్వు ఎందుకు చాట్ చేసినావు?
అరే నైట్ మెసేజ్ చేసింది అన్న, అన్న వాళ్ళ ఫ్రెండ్, అన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కదా అని చెప్పి నార్మల్గా మెసేజ్ చేసినా నేను.
అరే మెసేజ్ చేస్తాడు భయ్, మెసేజ్ చేసిందేమో.
అలా తప్పేముందన్న?
నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆయన ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేసినందుకు ఇదంతా చేసిండు.
అరే నువ్వు
అరే నేను చేయాలన్నా ఫస్ట్ మెసేజ్ ఎవరు చేసి చూడాడా? నేను తప్పు, నా తప్పేముంది చూడు.
ఆమెనే చేసిందిగా.
మరి నా ఎవరు?
అరే ఆమె చేసిందేమో భయ్.
అరే ఆమె ప్రపోజ్ చేసి నేనేం చేస్తాను?
ఆ ఆమె చేసిందే బాబాయ్ అంటే ఆమె తప్పలేదా?
నాకు అర్థమవుతలే. ఆమె ప్రపోజ్ చేసింది.
నేనే చెప్తున్నా, నేను విజయ్ అని చెప్తున్నా.
అరే క్లియర్ ఉంది ఆడ, మళ్ళీ అట్లనే చేస్తున్నావు పిచ్చోనువా అన్న? ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నువ్వు ఆమె మీద పెట్టుకోవాలి, ఈయన మీద పెట్టుకుంటే ఏంది?
అసలు వాళ్ళ మీద పట్టుకొచ్చి నువ్వు లవ్ చేస్తున్నావు, నా మీద వచ్చి ఎగబడితే ఏమవుతుంది?
ప్రాణం కన్నా ప్రేమించిన.
నువ్వు అదైతున్నావు. ఈయన ఈయన చూడు.
అదే ఆడు చూడు కదా, అది ఎవరు మెసేజ్ చేసారు చూడు. మళ్ళీ మా చెల్లి చేసింది, మా అక్క చేసింది అని చెప్పి నీ దగ్గరికి వచ్చి మళ్ళీ కవర్ చేస్తుంది నువ్వు మళ్ళీ గది అర్థం చేసుకో నువ్వేందో.
అరే నువ్వు అమ్మాయి గురించి నువ్వు అంతగానం ఏడ్చి ఏం లాభం చేరు? నువ్వు అట్లా ఒక అమ్మాయి గురించి అట్లా అయిపోతే ఎట్లా?
నమ్మ నమ్మలేకపోతున్నా నేను అవన్నీ.
అరే మెసేజ్ చూడన్నా ఫస్ట్, ఫస్ట్ చూసిన తర్వాత మాట్లాడు.
అరే అవుగా, ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఇంకా నువ్వు పెళ్లి చేసుకున్నాక ఇంకేమైనా ఉంటే ఏం చెప్తారు చెప్పు?
ఆ మన్న తర్వాత నేనేం మాట్లాడినా చూడు ఫస్ట్, అది కూడా ఇంపార్టెంట్ కదా.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్ని.
ఎవరు కరెక్ట్ ఏందో ఇప్పుడు అర్థం చేసుకో. నీకు ఫ్రెండ్ ఎక్కువనా పోరు ఎక్కువనా అర్థం చేసుకో. ఇది ప్రూఫ్. రాత్రి పన్నెండు గంటలకు మెసేజ్ చేసింది, దాని తర్వాత ఏం మాట్లాడింది ఇదే ప్రూఫ్.
నువ్వు అయినా కానీ సరే, నువ్వు ఇప్పుడు ఇప్పుడు తెలిసింది అయినా నువ్వు నువ్వైనా చెప్పేసేది ఉండే ఎట్లా ఎట్లా అని చెప్పి.
అరే అదే చూపిస్తాను, నాకు చూపించే వరకు ఏం కాదు, వచ్చి మీరే చేస్తున్నా.
ఏడ చూపించిండు? నేను వచ్చి చేసేదానికే చెప్పుకొచ్చుకోలేదు. అదే మాట ముందు అది చేసింది, ఇట్లా ప్రపోజ్ చేసింది అని మరి ఆయన
ఓన్లీ ఆమె క్యారెక్టర్
అరే
తప్పులేనోడు అయితే వచ్చి
తెలియదు
అరే
చెప్పొచ్చు కదా.
కొంచెమైనా.
చెప్తా బాధపడతానని చెప్పలే అన్న నేను, ఎట్లా చెప్తా నేను చెప్పు.
బాధపడుతుంది అంటే ఈ దాకా రాకపోతుండే. మరి నువ్వు ముందు చెప్తే నీ నిన్ను తీసుకుపోయి నీ ముంగడ దాన్ని
అన్న టైం వచ్చి నేను తప్పు చేయలే, టైం వచ్చినప్పుడు నేను చూపిద్దాం అనుకున్నా, నువ్వు బాధపడతావు అని చెప్పి నేను సిచ్యువేషన్ కోసం చూస్తా నేను.
నా నా
నువ్వు నీకు ముందే తెలుస్తుంది, నాకు ఎట్లా తెలుస్తుంది?
నీకు అట్లా మెసేజ్ చేసినప్పుడు అది నీకు కరెక్ట్ కాదనుకున్నప్పుడు నువ్వు నాకు వచ్చి చెప్పాలి కదా.
అరే మనో, ఇగో నేను ఒక మాట చెప్తా, ఇను, ఇను.
అరే మళ్ళీ నువ్వు బాధపడతావు అని నన్ను అందుకే చెప్పలేదు.
రే ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అరే ఇప్పుడు చూడన్నా ఎట్లా చేస్తుండో, ఇప్పుడే చెప్పి తెలిసిన తర్వాత ఎట్లా చేస్తుండో చూడన్నా. నేను ఎట్లా చెప్తా చెప్పు నువ్వు కూడా.
దోస్తాలు దోస్తాలు నుంచి వెళ్ళి పానం పెట్టుకొని తిరిగిన ఇమ్రాన్, నీకేం తెలుసు?
అన్న ఇప్పటికైనా ఇప్పటికైనా దాని నిజ స్వరూపం తెలిసింది.
ఎవరికి తెలియదు ఈ స్టోరీ ఎవరికి తెలియదు. ఫస్ట్ టైం నా ఫోన్ స్విచ్ స్విచ్ ఆఫ్ అయినందుకు నేను మనోన్ ఫోన్ లోకి వెళ్ళి ఫోన్ చేసిన.
ఇప్పటికైనా దాని నిజ స్వరూపం తెలిసింది.
నాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి అవుతలేదు ఇదంతా. నాకు అసలు ఇప్పటికి నాకు
ఓరి వారి నీది కాదుర పోరి బచ్చ.
ఇదంతా కాదు దాన్ని
అరే Shyam నువ్వు ఏం చేస్తున్నావు?
నన్ను ఆపకు ఇమ్రాన్, నన్ను ఆపకు.
నువ్వు ఏడబోతున్నావు?
నాకు క్లారిటీ కావాలి ఇప్పుడు. నాకు అది ఎందుకు అట్లా చేసిందో నాకు తెలియాలి. నాతో ఎందుకు అట్లా చేసిందో నాకు తెలియాలి ఇమ్రాన్. నాకు బాధ ఉంది ఇమ్రాన్, నేను ఉడతా ఇమ్రాన్, నాకు ఉంది బాధ ఇమ్రాన్, నాకు ఉంది.
అరే ఉంటది బా, ప్రతి ఒక్కరికి ఉంటది బాధ. క్యారెక్టర్ ఏందో అర్థమైంది కదా ఇప్పుడు. ఆమెనే
క్యారెక్టర్ అర్థమవుతుందా? దానికి సంతోషించు, బాధ కాదు. బాధనే రెండు రోజులు బాధపడతావు, తర్వాత లైఫ్ లాంగ్ హ్యాపీ ఉంటావు. అర్థమవుతుందా?
అని చెప్పి ఇంత ఇంతగానో నువ్వు ఇంత ఇంత నీకు మోసం చేస్తే ఎట్లుంటది చెప్పు.
అరే నీకెంత దోస్తానికి వాల్యూ ఉందో అంతకు మించి దోస్తానికి నేను వాల్యూ ఇస్తా. అరే అన్న ఆగు.
ఆహా, నేను ఫోన్ దాని దగ్గర పోను.
ఏడబోతావు చెప్పు, నువ్వు ఏడబోతావు? నువ్వు ఏడబోతావు?
నన్ను అట్లా కొంచెం చెప్పి ఇస్పెటేషన్
ఏడబోతావు చెప్పు.
ప్లీజ్.
అన్న
సరే మనమే
అన్న మాట వాల్యూ లేదు, అది రాదు ఫస్ట్.
ఆహా నన్ను వద్దు ఇమ్రాన్, కొంచెం చెప్పి ఇస్పెటేషన్ ఇమ్రాన్ ప్లీజ్.
ఏమవుతుంది?
ఆగన్నా నువ్వు.
అరే నువ్వు కాదనకు ఇమ్రాన్, నువ్వు అడిగితే నేను మళ్ళీ నేను నాతో కాదు.
సరే నేను కూడా వస్తా ఆమెతో, నేను మాట్లాడతాను.
ఆమె దగ్గర పోను నేను.
ఆమె అయితే వద్దు, ఇక అవసరం లేదు. ఆమె క్యారెక్టర్ అంతా అర్థమైపోయినాక ఇంకా ఆమెతో నేను మాట్లాడతాను.
నేను ఆమె దగ్గర పోను, నేను బయట
ఏడబోతావు బయటికి అంటే ఏడ?
అన్న ఆగన్నా పోనీ అన్న. అరే పోనీ అన్న, అరే ఆగు.
నడు, బండి ఎక్కువ అది తీసేరా అన్ని. ఎందుకు నడు నడు బండిది నడు.
నడన్నా నడు
ఇప్పుడు అమ్మాయి అంటేనే అంతే ఉంటారు. వాళ్ళకి అవన్నీ ఏమి ఉండవు, కొన్ని మనసు గిన్సు అవన్నీ ఉండవు, లైట్ తీసుకొని వదిలేస్తారు.
అరే ఎవరైనా పిచ్చోనా నా మీద చేయలేపిండా అన్న అనవసరంగా అప్పటి నుంచి. అరే పడ్డాదన్న గట్టి కొట్టిండు షాట్.
నువ్వు ఎందుకు అంత
అనవసరంగా? అరే నా గురించి అంత తెలియకుండా ఎందుకున్నావు అన్న ఇన్ని సంవత్సరాల నుంచి?
ఏందని చూసుకున్నా.
అరే రెండు సంవత్సరాల నుంచి వచ్చింది ఎక్కువ అయిపోయింది అన్న నీకు, నాకన్నా ఎక్కువ అయిపోయింది అది. అనవసరంగా నన్ను నమ్మలేవు నువ్వు, దాన్ని నమ్ముకుంటా నన్ను నా మీద చేయలేపినావు ఫస్ట్ టైం లైఫ్ లా.
కూర్చో మా ఆఫీస్ లో కూర్చో.
ప్రేమించడమే శాపములే ఇది నిజమేనా?
ఏంది అయితే లేదు
నాతో అయితే దాన్ని అన్న చంపేస్తా, నేనన్నా చచ్చిపోతా ఈ రోజు.
ఎందుకు?
అరే అన్న, ఏందన్నా?
అరే నేను మస్తు ప్రాణం పెట్టుకున్నా ఇమ్రాన్, నాతో అయితే లేదు. హార్ట్ ఇచ్చిన దానికి నేను
మగ ప్రేమలు అలుసేనా?
దాన్నన్నా చంపేస్తా, నేనన్నా చచ్చిపోతా.
అరే అన్న
లేదు లేదు, నేను నాకు నేను ఎవ్వరు చెప్పొద్దు, నాకు ఈ విషయంలో నాకు ఎవ్వరు చెప్పొద్దు.
ఏ శ్యామ్ ఆగు, ఇగో అరే నా నా
మీరు మీరు హార్ట్తో లవ్ చేస్తే మీకు తెలుస్తుంది నా పెయిన్, మీకు తెలియదు.
అరే
అరే తెలియదు అయినో సరే ఆగు, ఏం చేస్తావు పోయి ఏం చేస్తావు?
అరే ఇప్పుడు తెలిసింది కదా నీ పెయిన్ ఏందో, నీ హార్ట్ ఏందో ఇప్పుడు నీకు అర్థమవుతుంది కదా.
నీ నీ ఈడ నీ కెరియర్ నీకు నీకు అదే ఎఫెక్ట్ పడుతుంది.
నీకే మంచిది, ఇంకా నీకు ఇప్పుడే తెలిసింది, ఇంకా అంతవరకు రాలే, పెళ్లి వరకు పోలే నువ్వు, ఇప్పటికైనా అర్థమైంది.
లేదు నాతో అయితే లేదు, నేను ఉండలేను.
ఏం చేస్తావు? చచ్చిపోతావా?
ఆమెకు ఫోన్ చేయి, ఆమె ఆ నంబర్ నేను చేస్తా ఇక్కడికి, ఆ నంబర్ ఆగు, నువ్వు ఇగో ఆగు అన్న,
వద్దు, లేదు నేనే పోయి మాట్లా నేనే పోయి మాట్లాడతా. ఆహా వద్దు
అరే నువ్వు ఆగన్నా, నువ్వు
శ్యామ్ శ్యామ్ ఆగు అన్న, నువ్వు ఆగు, ఏడ మాట్లాడతావు?
వద్దు, అదంతా వద్దు, నేనే పోయి మాట్లాడతా, నేనే పోయి మాట్లాడతా.
ఇగో నెంబర్ తీసుకో.
వద్దు ఆగు, నేను మాట్లాడతా ఇక్కడ, నేను చేస్తున్నా చేస్తున్నా పట్టుకో.
నేను ఉండా నేను ఉండా నేను వెళ్ళిపోతాను.
జర ఆగు ఫస్ట్, ఇక్కడ చెప్తే
అరే నన్ను ఆపకండి భయ్, నన్ను ఆపకండి. నేను
అన్న చెప్తుంటే అన్న మాట్లాడుతుంటే అతనే పోతున్నావు నువ్వు.
అరే నువ్వు చెయ్యకు ఇప్పుడు, నువ్వు ఫోన్ చేయకు, నువ్వు వద్దు ఇప్పుడు చెయ్యకు, నువ్వు వద్దు ఫోన్ చేయకు, వద్దు నేను మాట్లాడతా, వద్దు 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 ఇమ్రాన్ నువ్వు చెయ్యకు, వద్దు నేను చూసుకుంటా నేను
అరే అన్న అన్న నీకు తెలియాలి కదా, జర ఆగు కదా నువ్వు.
హలో హలో
చూసుకుంటా. అరే నువ్వు ఫోన్ కట్ చేయి ఇమ్రాన్, నువ్వు ఫోన్ కట్ చేయి.
ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు.
అరే ఆగన్నా నువ్వు.
హలో
అరే ఏం మాట్లాడతావా నువ్వు?
హలో పడేస్తున్నా.
నువ్వేం మాట్లాడతావు?
వద్దు ఇమ్రాన్ ఇస్పెడేసేయి వద్దు, నాకు ఇప్పుడు ఎవరిని నమ్మాలో
క్లారిటీ
అరే తెలియాలన్నా నీకు కూడా నా మీద చేయలేపినావు నువ్వు, నా మీద చేయలేపినావు.
అర్థమైతలే. అరే నేను ఇన్ని రోజుల నుంచి నేను
ఎవరు ఎవరు నిజమో ఎవరు అబద్ధం ఇవాళ నీకు తెలియాలి అన్న. నువ్వు చెయ్యన్నా చెయ్యి, నువ్వు చెయ్యి, మాట్లాడు, ఏం కాదు మాట్లాడు.
వద్దు వద్దు ఇస్పెడేసేయి, నేను నేను తెచ్చుకుంటా క్లారిటీ,
దోస్తాను దోస్తాను
సరే నువ్వు ఇగో క్లారిటీ, నువ్వు ఆమె
నేను క్లారిటీ తెచ్చుకుంటా.
దోస్తాను ఇంపార్టెంట్, పోరు
పోయిరా,
నేను ఈ మ్యాటర్ ఈ మ్యాటర్ నాది, నేనే తెలుసుకుంటా.
ఇంపార్టెంట్ అర్థమవుతుంది. ఎవరిది మరి నా మీద చేయత లేపుతావు నువ్వు, నా మీద
ఏం చేస్తావు?
నేను లేపినా నేను లేపినాను కదా, నేను లే నేను లేపినాను కదా, అయిపోయింది కదా, ఇస్పెడేసేయి.
చేయత లేపుతావు లేపు, ఏం తెలియకుండా నా మీద చేయత లేపుతావు మరి నువ్వు? తెలుసుకోవాలన్నా ఫస్ట్, తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకు అయిపోతుంది, ఎందుకు అయిపోతుంది, ఎందుకు అయిపోతుంది, నేను కూకోవాలి, ఎందుకు అయిపోతుంది?
అయిపోయింది కదా మరి, ఆయన కూడా చెప్తాడు. అరే అన్న మాట్లాడతానా?
అరే తప్పు తెలుసుకోవాలి ఫస్ట్ ఏందో.
సరే కానీ కానీ నేను దాని దగ్గర పోయి వచ్చి నీతో మాట్లాడతా, అప్పటిదాకా మాట్లాడా లే.
అరే మెసేజ్ క్లియర్ కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావు.
నువ్వు చెప్తావు భయ్ ఒక్క సైడ్ నేను ఎప్పుడు డిసైడ్ కాను.
ఏం పిచ్చోడైనా ఏంది?
రెండు సైడ్లు ఉన్నాయి మెసేజ్, మేము ఓపెన్ చేయలే.
ఆడ మెసేజ్ లో అంత క్లియర్ కనిపించినాక
రెండు సైడ్లు ఉన్నాయి
అరే
ఒక సైడ్ చేసి
మెసేజ్, ఒక్కసైడ్ లేవు, ఒక్కసైడ్ లేవు మెసేజ్, రెండు సైడ్లు ఉన్నాయి.
మన ఇగో దాని క్యారెక్టర్ ఏందో నాకు తెలుసు కదా, ఇన్ని రోజుల నుంచి చూసినాను కదా.
సరే నువ్వు ఒక ఇది
అరే ఫోన్ చేయ,
అరే ఇన్ని రోజుల నుంచి చూసినాను కదా ఇమ్రాన్.
ఈ నంబర్
ఏంటో నేను చూసినా మరి లవ్ you ఎందుకు చెప్పింది?
చేయి, ఫోన్ చేయన్నా ఒకసారి ఫస్ట్ కాల్ చేయి.
అరే అది అది చెప్పి అదే చేసింది. అరే అదే దాని వాయిస్ మెసేజ్ ఏమైనా కనిపిస్తుందా?
ఏ పిచ్చోడైనా ఏంది?
దాని వాయిస్ మెసేజ్ ఏమైనా కనిపిస్తుందా? పోనీ దాని గొంతు వినిపించిందా? ఎవరు చూతే బనాయించి నీకు ఎవరు మెసేజ్ చేసిర్రు ఎవరికి తెలుసు?
అది అందుకే ఇప్పుడు అన్న చేస్తుంది కదా, అందుకే అన్న అందుకే అన్న అన్న కాల్ చేస్తుంది కదా.
నీ మాటలు నేను దాన్ని దాన్ని నేను నీ మాటలు నేను ఎట్లా చేసుకోవాలి?
అవునన్న దోస్తానికి ఇది ఇది నువ్వు ఇచ్చిన వాల్యూ దోస్తానికి. పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న నాతోని ఇది నువ్వు ఇచ్చిన వాల్యూ, ఇది నువ్వు వాల్యూ ఇచ్చినావు.
నువ్వు దోస్తాన్ గురించి మాట్లాడేది ఉంటే అది నీకు మెసేజ్ చేసినప్పుడే నువ్వు నాకు వచ్చి చెప్పాలి.
నేను తప్పు మాట్లాడలే, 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 నేను తప్పు మాట్లాడలే.
అది నువ్వు నాకు చెప్పనందుకే ఈరోజు నా చేయి నీ మీద లేచింది, అర్థమైందా? నాకు నేను నమ్మ, ఇప్పటికి కూడా నేను నమ్మ, అది అట్లా చేసిందంటే నేను నమ్మ. ఎన్నో తప్పు జరిగింది, నేను పోయి తెలుసుకుంటా,
ఏమట్లా చేసింది? ఆగు మాట్లాడతా ఆగు,
అవును కాల్ చేయన్నా,
నేను పోయి తెలుసుకుంటా.
ఆగు
కాల్ చేయ అయిపోతుంది.
అరే అన్న మరి రిప్లై ఇచ్చినావా అన్న?
లేదు లేదు వద్దు, ఫోన్లు వద్దు,
ఫోన్ ఆగు ఆగు ఒకసారి
నువ్వు మరి రిప్లై ఇచ్చినావా?
వద్దు, నేను పోయి మాట్లాడతా.
ఆగు, ఒకసారి ఆగు,
అరే మెసేజ్ చేస్తారా నార్మల్గా మాట్లాడినా,
అది ఏం జరిగింది ఎట్లా జరిగిందో నాకు తెలియాలి.
తెలియాలి కదా, ఆగు నేను చేస్తున్నా.
I love you message చేస్తాను నేను. ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కానీ నా ఫ్రెండ్ అవుతాడు, నాకు అన్న అయితే అన్న లాంటాడు అని చెప్పినా నేను.
అయ్యి నీకు అవసరం అప్పుడే నువ్వు బ్లాక్ చేసి లేడు షామ్ లేడు అని చెప్పి చేసేసేడుతూనే
చెప్పేది ఉండే కదా మరి, ఈయన అంత మంచోడు అయితే.
అరేనే అన్న,
మళ్ళీ రిప్లై ఎందుకు ఇచ్చినావు?
ఆమె అంత మంచిదైతే మరి ఎందుకు మెసేజ్ చేయాలా?
అరే మెసేజ్ చేస్తే తెలుస్తా కానీ మనిషి క్యారెక్టర్
అరే మెసేజ్ చేస్తే
మెసేజ్
ఏందో.
మెసేజ్ చేస్తే చేస్తారా?
చేస్తే రిప్లై ఇస్తారు, ఇస్తారు
నేను ఆడికి
సరే ఆమె
రిప్లై
మెసేజ్ చేస్తే మెసేజ్
ఇగో
ఇస్తారు రిప్లై, మెసేజ్ చేస్తే
చేస్తారా?
ఆగన్నా,
ఎట్లా ఎందుకు ఇస్తారా?
రిప్లై ఇస్తారు. మరి మెసేజ్ ఎందుకు చేస్తారు?
నీ నీ దో నీ
నేను అక్కడికి ఆపేసింది అనుకో, మనిషి వాల్యూ తెలియదు ఇప్పటికి తెలియదు.
నాకు ఎవరు లేరు.
మరి లేనప్పుడు మాట్లాడక మధ్యలో.
ఇంకా నమ్ముతూనే ఉంటుండే
మరి ఆమె ఎందుకు మెసేజ్ చేయాలా?
బాబు. అవరా
ఆమె ఆమె మెసేజ్ చేసింది ఏమన్నాడు అంట, రిప్లై ఇచ్చిన అంటాడంట.
తప్పు నువ్వు అట్లా చేసుడు అది కరెక్ట్ కాదు.
అరే అది అది మెసేజ్ చేసిందా ఆడ ఉందా ఇమ్రాన్? ఆడ కనిపించిందా?
అరే ఆడ అనిపిస్తుంది
ఆ నెంబర్ ఎవరిది?
రాశి కనిపిస్తుంది.
క్లియర్ రాకి
ఆ నెంబర్ ఎవరిది?
అరే దాని ఫోన్లోకి వెళ్ళి మెసేజ్ వచ్చింది కానీ అది మెసేజ్ చేయలే కదా ఆడ.
బ్లాక్.
చూడన్నా చూడు,
అరే పిచ్చోనైనా ఏంది?
నువ్వు ఎట్లా చెప్తావు అన్న అది?
అచ్చా క్లియర్ గా
ఇక చూడన్నా
అరే మీరు దోస్తాల నుంచే నేను దాంతో తిరిగినా అది ఏందో నాకు తెలియదా?
కనిపించినాక
ఏం తెలుసు? ఇది ఇదేనా నీకు తెలిసింది?
పన్నెండు సార్లు నుంచి ఉన్నావా మరి?
నీకు తెలిసింది ఇదే. ఇంపార్టెంట్ అయిపోయింది. ఇరవై సంవత్సరాలు ఇంపార్టెంట్ కాదు ఇదే.
తప్పు నీది కూడా ఉంది, తప్పు నీది కూడా ఉంది.
ఎవరిది నాది లేదు, నీకు తెలవాలి మనుషులు ఏందో అని చెప్పేసి.
ఎందుకు లేదు? ఎందుకు లేదు?
నువ్వు ఎవరితో తిరుగుతున్నావు, ఎట్లాంటి దాంతో తిరుగుతున్నావు నీకు తెలవాలి.
నువ్వు తెల్ తెలియాలి కదా.
తెలిసింది కదా ఇప్పుడు, తెలవాలి తెలవాలి ఎవరికి.
నీకు తెలిసినప్పుడు నువ్వు వచ్చి నాకు చెప్పేది ఉండే, నువ్వు వచ్చి నాకు చెప్పేది ఉండే నీకు
అన్న నువ్వు
ఆమె ఎందుకు చెప్పాలి మరి మెసేజ్
తెలిసినప్పుడు.
ఏడ నువ్వు బిజీ ఉన్నావు అన్న, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆడున్నా ఈడున్నా అని చెప్తున్నావు, కలుద్దామని చెప్పి టైం తీసుకొని చూస్తున్నా నేను.
చేసిందని చెప్పి?
నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ ఉన్నా బయట ఉన్నా అంటున్నావు, రా అన్నట్టు వస్తలే నువ్వు.
అరే బయట ఉంటే రావాలి, నేను ఏడున్నాను ఏడ తిరుగుతున్నా నీకు తెలియదా?
శ్యామ్ టూ మచ్. ఇగో నేను చెప్తా ఇనో ఇనో ఇగో నేను నేను నా చెవులతో నిన్న నువ్వు మా దగ్గర కూడా రావద్దు అన్నది నేను నా చెవులతో నిన్న రైడ్కి పోయినప్పుడు నేను అయినా కానీ ఏం మాట్లాడలే, నాకు అవసరం లేదు ఇట్లాంటి మ్యాటర్ అని.
అరే తెలుసా అన్న, మరి ఫోన్ చేస్తున్నా నువ్వు లేనే లేవంట.
మన నువ్వెందుకు చెప్పలే విషయం నాకు?
అరే నేను నాకు ఇట్లాంటి మ్యాటర్ తెలియదు, నేను నేను నా చెవులతో నిన్న నేను ఆమె మాట్లాడిన మ్యాటరు అంటున్నాను. కొన్ని రోజుల నుంచి ఎట్లా చేస్తున్నావు ఆ బిహేవియర్ నీకు తెలియాలా? నువ్వు ఆము అంటే ఫోన్లో అంటే ఏం చేస్తాం చెప్పు? మొన్న మ్యాచ్కి కూడా నీకు నీ పేరు రాపించిన నేను రా అంటే నేను ఆమెతో ఉన్నా అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఏందో అనిపిస్తుంది కదా. నువ్వు ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వనప్పుడు ఆమెతో ఎందుకు
నేను
ఆమె
అవసరమా? నువ్వు
ఏందో తెలియదు కదన్నా
ఆ
చేయలేపు చాలా తప్పు.
మనకి
మెసేజ్ ఆ
నువ్వు
ముందే.
మెసేజ్ అదే పెట్టిందన్న నమ్మకం నాకు ఇప్పటికీ
ఏంది
మరి ఆ నెంబర్ ఎవరిదన్నా?
లేదు ఇమ్రాన్.
ఏంది
వాళ్ళు అక్క
నెంబర్
సరే నువ్వు
చెల్లెదా మరి ఆ
అదే, నెంబర్ అదే.
సరే నాకు ఒక మాట చెప్పు.
నెంబర్ ఎవరిది?
సరే నేను నేను ఒక మా ఒక ఒక మాట చెప్తా నువ్వు.
మస్తు మిస్టేకులు జరుగుతాయి, చాలా మిస్టేకులు జరుగుతాయి. అది కూడా మిస్టేక్ అనే అనుకుంటున్నా నేను.
సరే నువ్వు దో చాలా ఆమె మన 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 పరిచయాలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏ చలనా ఏం ఇంత గుడ్డి నమ్మొద్దన్నా మనుషులని,
మన పరిచయాలు ఎన్ని సంవత్సరాలు?
ఆరు సంవత్సరాలు
ఆరు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు వచ్చిన ఆమె ఎక్కువైపోయింది. ఆమె ఆయన దగ్గరికి ఓకు అని చెప్పింది. నేను నేను నిన్న నేను రైడ్ రైడ్కి వచ్చినప్పుడు నువ్వు ఎన్ని రోజులు నువ్వు ఎన్ని నువ్వు ఆగు ఎన్ని రోజులు ఫోన్ ఎత్తలే?
అది చెప్పినంత మాత్రంలో నేను ఆగినా? నేను రాలే.
మొన్న మ్యాచ్లో నీ పేరు రాపిస్తే నువ్వు ఏం చేసినావు?
బయటికి పోయి వచ్చింది పోరుతో.
ఆమెతో ఉన్నావు అని చెప్పి అది చేసినావు.
ఆ సిచ్యు
నా ఆ సిచ్యువేషన్ కాదు, నేను ఆడ పేరుని ఇది రాపించిన వస్తావా నువ్వు, కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఆమెకి ఇస్తున్నావు, మంద అవుతున్నావు. అది నీ నీ క్యారెక్టర్ నీకు తెలియాల.
అరే ఇప్పుడు ఇప్పుడు నాకు నువ్వు ఇంపార్టెంట్ అది ఇంపార్టెంటే కదా ఇమ్రాన్.
అందరినీ ఇగ్నోర్ చేయొద్దు, దూరం పెట్టొద్దు మనుషులని.
నేను అక్కడ చూసుకోవాలి ఇక్కడ చూసుకోవాలి కదా.
ఇగో నేను ఒక మాట, ఇప్పుడు నువ్వు మందాగున్నావు, నీకు చెప్తే అర్థం కాదు. నువ్వు ఒక నీ ఫ్రెండ్ మీద నువ్వు చేయలేపుకున్నావు అంటే నీ క్యారెక్టర్ ఏందో నువ్వు అర్థం చేసుకో.
అదే చెప్తున్నా, అర్థమైతలే అన్న అప్పటి నుంచి.
ఒక అమ్మాయి గురించి ఎప్పుడో ఇగో ఇట్లాంటి చేసే దోస్తాన దూరం చేసుకుంటారు.
అంత గుడ్డిగా నమ్మొద్దన్న మనుషులని, నమ్మాలి.
అగర్ నిజంగా దాని తప్పే ఉండాలి, అదే మెసేజ్ చేసిందని తెలియాలి. కానీ ఏడికైతే ఆడికి దాన్ని చంపేసి వస్తుంది.
అరే అన్న అన్న చెప్తే అర్థమైతలే.
అరే అరే
దానా అన్నా అన్నా అరే దానా అరే అన్న అర్థం చేసుకోనా దా అన్న మాట్లాడు అన్న మాట్లాడుతున్నా
నన్ను వదులు అనిల్, నన్ను వదులు, నన్ను వదులు, నేను వెళ్తా.
అన్న మాట్లాడుతున్నా దానా అన్న మాట్లాడతాను చెప్పి.
గలీజ్ చేయకు నడు. అరే నీకు చెప్తే అర్థం చేసుకో. సరే నేను ఒక మాట, సరే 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 నేను
అరే నాకు ఏదన్నా ఒకటి నాకు ఇప్పుడు తెలియాలి కదా. ఒక
అది తెలియాలి.
ఏమంటున్నా,
ఆడపిల్ల గురించి అంత తొందరగా నేను క్యారెక్టర్ జడ్జ్ చేయలేను.
నడుమ పోన్నాడు తెలుస్తుంది కదా మరి.
నేను నేను తెలుసుకుంటా ఫస్ట్, నేను తెలుసుకుంటా
అన్న లేకపోతే పిలిపి అన్న, పిలిపి
సరే ఇగో నేను ఒక ఒక
నేను తెలుసుకుంటా ఫస్ట్.
పిలిపి అన్న, లేకపోతే అన్నున్నాడే పిలిపి
సరే ఇగో
తెలుసుకున్నాక దాని తప్పు ఉంటే దాన్ని
పిలిపి అన్న
నువ్వు చేసేయొద్దు, మన క్యారెక్టర్ బయట పెడదు సరేనా?
అన్న పిలిపి.
నువ్వు దీనికి యాక్సెప్ట్ చేసుకో, దాని క్యారెక్టర్ బయట పెడతాం, దాని నష్టం వద్దు, దాని క్యారెక్టర్ బయట పెడతాం, అయిపోతుంది.
ఇది యాక్సెప్ట్ చేస్తా నేను, ఇది యాక్సెప్ట్ చేస్తా. రైట్, అది తప్పు అని చూపి, అది తప్పు అని చూపి
క్లియర్ క్లారిటీ వస్తుంది, క్లారిటీ వస్తుంది.
మళ్ళీ నువ్వేమనొద్దు, మళ్ళా మళ్ళా నువ్వేమనొద్దు
నేను నా జిందగీలో ఎవ్వనికి సారీ చెప్పలే, విజయ్కి సారీ చెప్తా.
అరే సారీ మ్యాటర్ అని కాదు, నువ్వు
అన్నా.
అరే కొట్టినా కొట్టినా అని
సారీ సారీ
చేసిందే తప్పు.
బాధపడుతుండు కదా
అవసరం లేదన్నా, నువ్వు నిజం
అవు బాధపడరా?
నువ్వు.
తెలుసుకోవడం నాకు కావాలి. సారీ అవసరం లేదు నాకు, నీకు నిజం చూపించాలి, నీకు నిజం నిజం తెలవాలి అంతే.
సరే కానీ సరే నాకు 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 క్లారిటీ కావాలి, ఎందుకంటే ఇది లైఫ్కి సంబంధించిన మ్యాటర్ కదా ఇమ్రాన్.
క్లారిటీ క్లారిటీ నీకు ఇస్తా.
నేను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినాక మళ్ళీ ఇంకొక పిల్ల దగ్గరికి పోయి మళ్ళీ ఎట్లా మాట్లాడగలుగుతా?
నేను చేసుకుంటాను నీతో చెప్పిందా?
దా
నిన్ను చేసుకుంటాను నీతో చెప్పిందా?
చెప్పింది కాబట్టే కదా తిరిగేది.
అట్లా మెసేజ్లు ఎందుకు చేసుకున్నారు చెప్పినాక?
చూపిస్తాను మళ్ళీ చూడు.
చూద్దాం, అదే క్యారెక్టర్ బయట పెడతా అని మీరు అంటారు కదా, పెట్టినాకనే మాట్లాడదాం.
నేను ప్రూవ్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తా, నువ్వు చూడు. నేను ప్రూవ్ చేస్తా, నువ్వు చూడు చూడు.
సరే చూద్దాం, అదే చూద్దాం, అదే కానీ అది కూడా కానీ నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా, ఏదో ఒకటి క్లియర్ అవుతుంది కదా.
రావాలన్నా తెలుస్తుంది, రావు కదా.